అందరికీ నమస్తే అండి, welcome to DeviFoodVlogs. ఈరోజు మనం ఆంధ్ర స్పెషల్ gongura pachhiroyyalu రెడీ చేసుకుందాం. ఈ కూర చాలా రుచిగా ఉంటుందండి. ఈ కూర ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక అర కేజీ రొయ్యలు తీసుకోవాలి. చూడండి, నాటు రొయ్యలండి, సముద్రపు రొయ్యలండి ఇవి. ఈ నాటు రొయ్యలు చాలా రుచిగా ఉంటాయి. పచ్చి రొయ్యలు ఎప్పుడు తెల్లగా ఉన్న రొయ్యలే తీసుకోవాలండి, అవే రుచిగా ఉంటాయి. గోంగూరను చూడండి, ఈ ముచ్చుకు దగ్గర కానీ తెల్లగా ఉన్నదనుకోండి అది తీపి గోంగూర, ఎర్రగా ఉంటే పుల్ల గోంగూర. ఈ గోంగూర రెండు కట్టలు తీసుకున్నాను. రెండు కట్టలు అర కేజీ పచ్చి రొయ్యలకి సరిపోతాయి. చూడండి, రొయ్యలు శుభ్రం చేసుకుని రెండుసార్లు రాళ్ళు ఉప్పేసి శుభ్రంగా కడుక్కోవాలి. ఇందులోనే అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఈ రొయ్యలకి ఉప్పు, కారం, పసుపు బాగా పట్టించాలండి. ఇలా బాగా పట్టించిన తర్వాత మూత పెట్టేసుకుని ఒక అరగంట సేపు బాగా నాననివ్వాలి. చూడండి, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని ఒక గిన్నెలో వేసుకుని కొంచెం నీళ్లు పోసుకుని నానబెట్టుకోవాలి. ఎక్కువ కాదండి, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం గోంగూరని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. మనకి తెలియకుండా ఆకులను పట్టుకుని మట్టి ఉంటుందండి, అందుకని రెండు మూడు సార్లు గోంగూరని శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక మూకుడు పెట్టుకుని ఈ కడుక్కున్న గోంగూరని ఆ మూకుట్లో వేసుకోవాలి. రెండు మూడు సార్లు కడిగిన గోంగూరని ఈ మూకుట్లో వేసుకోవాలి. ఇందులోనే రెండు కట్టలకే ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. కారం ఎక్కువ తింటే పది పచ్చిమిరపకాయలు వేసుకోండి. పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత ఇందులో ఒక అర లీటర్ నీళ్లు పోసుకుని ఈ గోంగూరని బాగా ఉడకనివ్వాలి. వెంటనే ఉడికిపోతుందండి, టైం ఏమి పట్టదు. చూసారండి, అప్పుడే గోంగూర ఉడికిపోయింది. మనం ఇలాగా గోంగూరని నీటిలో ఉడకబెట్టుకోవటం వల్ల పసురు వాసన పోతుంది. పసురు వాసన అన్నది ఉండదండి, ఆకుకి ఎక్కువగా పచ్చదనం ఉంటుంది కదా, ఆ పసురు వాసన ఉండదు. నేను రెండు కట్టలు తీసుకున్నాను. రెండు కట్టలు గోంగూర అండి ఇది. ఈ ఉడికిపోయిన గోంగూరని ఒక కన్నాల గిన్నెలో వేసేసుకుని నీళ్ళన్నీ వాడే వరకు వడకట్టుకోవాలి. నీళ్ళతో మాత్రం మిక్సీ గిన్నెలో వేయకండి. మనం మిక్సీ ఆడేటప్పుడు ఆ మూత పైకి వచ్చేస్తుందండి. గోంగూరని ఎప్పుడు నీళ్ళు లేకుండానే ఆడుకోవాలి చల్లారిన తర్వాత. చూడండి, మెత్తగా నలిగిందో లేదో చూద్దాం. చూసారా ఎంత పేస్ట్లా నలిగిందో. మెత్తగానే ఆడుకోవాలండి. మనం అన్నం తినేటప్పుడు ఎక్కడా కాళ్ళు అవి తగలకుండా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని మళ్ళీ వేరే మూకుడు పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం నానబెట్టుకున్నాం కదండి పచ్చిరొయ్యలు, ఈ పచ్చి రొయ్యల్ని ఈ మూకుట్లో నూనె వేడెక్కుతుంది కదండి, ఇందులో వేసేసుకుని నిదానంగా వేయించుకోవాలి. ఈ పచ్చి రొయ్యల్లో ఉన్న నీరంతా బయటకు వచ్చే వరకు నిదానంగా వేయించుకోవాలి. పచ్చి రొయ్యల్ని ముందే వేయించేసుకోవాలి. ఈ రొయ్యలు కొంతసేపు ఉడికిన తర్వాత రొయ్యల్లో ఉన్న నీరంతా బయటకు వచ్చేస్తుందండి. ఈ బయటకు వచ్చిన నీరంతా మళ్ళీ ఇంకిపోయే వరకు ఈ మూత పెట్టేసుకుని ఈ పచ్చి రొయ్యల్ని బాగా ఉడికించుకోవాలి. చూసారా, నీరంతా బయటకు వచ్చేసింది కదా. చూడండి ఎంత నీరు వచ్చిందో. ఈ నీరంతా మళ్ళీ పోయే వరకు ఎగురు ఈ పచ్చి రొయ్యల్ని ఉడికించుకోవాలి. చూడండి, నీరంతా ఇంకిపోయి నూనె మిగిలింది కదా. మనకి పచ్చి రొయ్యలు బాగా ఉడికిపోయండి. ఈ నూనె కూడా మనం వేస్ట్ చేయక్కర్లేదు, గోంగూరలో వేసేసుకోవచ్చు. ఇది పక్కన పెట్టుకుని మళ్ళీ ఒక మూకుడు పెట్టుకోవాలి కూర రెడీ చేసుకోవడానికండి. కూరకు సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడెక్కనివ్వాలి. ఈ గోంగూర పచ్చిరొయ్యల కూరలో పోపులు కంపల్సరిగా వేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఎల్లుల్లిపాయ కంపల్సరిగా వేసుకోవాలండి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు. ఈ కూరలో ఎల్లుల్లిపాయల రుచి చాలా రుచిగా ఉంటుందండి. ముందుగా మనం ఆయిల్ వేడెక్కిన తర్వాత ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు వేసుకుని నిదానంగా వేయించుకోవాలి. ఇందులోనే రెండు కరివేపాకు రెబ్బలు వేసుకోవాలి. మంచి వాసన వచ్చే వరకు నిదానంగా వేయించుకోవాలి. ఈ పోపులు ఈ కూరకు చాలా కమ్మదనాన్ని ఇస్తాయండి. మంచి రుచిగా కూడా ఉంటాయి. కలర్ మారే వరకు నిదానంగా వేయించుకోవాలి. ఇలా వేగిన పోపులో ఇందులో మనం రెండు ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం తీసుకున్న గోంగూర రెండు కట్టలు కదండి. ఒక గోంగూర కట్ట పులుపుది, ఒక గోంగూర కట్ట ఏమో తీపిది. రెండు కలిపి చేస్తే చాలా రుచిగా ఉంటుందండి. ఒకే రకం చేయకుండా రెండు రకాలు కలిపి చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది గోంగూర. రెండు కట్టలకి రెండు ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాం. కొంచెం వేగాయి కదండి ఉల్లిపాయలు. ఇప్పుడు మనం వేయించుకున్న పచ్చిరొయ్యలను కూడా ఈ ఉల్లిపాయ ముక్కల్లో ఈ పోపుల్లో వేసి కొంతసేపు వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయల్లోని పోపుల్లోని ఈ పచ్చిరొయ్యలు బాగా వేగటం వల్ల ఈ ఫ్లేవర్ అంతా ఈ పచ్చిరొయ్యలు పట్టి ఈ కూర చాలా రుచిగా ఉంటుంది. ఇలా బాగా వేగిన తర్వాత ఇందులో ఒక స్పూన్ కారం, అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసి కమ్మటి వాసన వచ్చే వరకు, కలర్ మారే వరకు వేయించుకోవాలి. అన్నీ ఉడికిపోయాయి కాబట్టి మనకి ఇంకెంతోసేపు పట్టదండి కూర వండుకుంటాం. పచ్చిరొయ్యలు ఉడికిపోయాయి, గోంగూర కూడా ఉడికిందే కాబట్టి మనకి ఎక్కువసేపు పట్టదు. పోపు బాగా వేగితే సరిపోతుంది. పోపు బాగా వేగిందండి. ఇందులోనే మనం మిక్సీ పట్టుకున్న గోంగూరని వేసుకోవాలి. ఈ పోపులో అంతా సమానంగా కలుపుకోవాలి. నా చిన్నతనంలో అయితే ఈ గోంగూరని గరిటెతో కలిపేసుకునేవారండి మెత్తగానే. మిక్సీలు లేవు కదండి అప్పుడు. మనం అన్నం తినేటప్పుడు చిన్న చిన్న పుల్లల్లాగా నారల్లాగా ఉండి, అలా లేకుండా మనం మిక్సీలో వేసేసుకున్నామంటే అంతా పేస్ట్ సమానంగా రెడీ అవుతుంది. ఈ పేస్ట్ అంతా బాగా ఉడికేటప్పుడు మనం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకున్నాం కదండి, దాన్ని దగ్గరికి పిసుక్కుని కొంచెం వేసుకోవాలి. అదే పుల్ల గోంగూర అయితే చింతపండు పులుసు వేసుకోవాలని అవసరం లేదండి. మనం తీపి గోంగూర ఎక్కువ వాడాం కాబట్టి కొంచెం చింతపండు పులుసు వేసుకోవాలి. తీపి గోంగూర పుల్ల గోంగూర కలిపి చాలా రుచిగా ఉంటుందండి. అందుకే నేను ఇలా వండాను. మనం రెండు కట్టలు పుల్ల గోంగూర అయితే చింతపండు వేయనవసరం లేదు. నేను వండేది తీపి గోంగూర కాబట్టి చింతపండు కొంచెం వేసాను, ఎక్కువ కాదండి, నిమ్మకాయ సైజు అంతా చింతపండు వేసాను. నీళ్ళ ఎక్కువ వేసుకోకూడదండి, దగ్గరికి గుజ్జులాగా వేసుకోవాలి. ఇలా నిదానంగా కొంతసేపు ఉడకనివ్వాలి. ఇంకా పసురు వాసన ఉంటుంది కదండి గోంగూర కదా. ఇందులోనే కొంచెం బెల్లం వేసుకోవాలి, కంపల్సరీగా వేసుకోవాలండి బెల్లం. పులుపు పెట్టాం కదా మనం, పులుపు వేసిన ప్రతిదానికి కొంచెం బెల్లం వేసుకుంటే ఆ టేస్టే వేరండి, చాలా రుచిగా ఉంటుంది. అందరూ ఇష్టపడే ఈ గోంగూర పచ్చిరొయ్యల కర్రీలో కంపల్సరీగా బెల్లం వేసుకోవాలి పులుపు పెడితేని. పుల్ల గోంగూరతో వండుకున్నా కూడా కొంచెం బెల్లం వేసుకోవాలండి. చూడండి, నోరూరించే పచ్చిరొయ్యలు గోంగూర రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా నేను చెప్పినట్టుగా ట్రై చేయండి. బెల్లం ఇష్టం లేకపోతే మానేయండి, వేసుకుని మాత్రం ఒకసారి ఆ రుచి చూడండి. ఈ వర్షాకాలంలో పచ్చిరొయ్యలు గోంగూరని ఎలా తినాలంటే వేడి వేడి అన్నంలో గానుగ నూనె వేసుకుని తినాలండి, అప్పుడే ఉంటుందండి ఆంధ్ర స్టైల్ గోంగూర రుచి ఏంటో అప్పుడే తెలుస్తుంది మనకి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.